Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా మన తెలుగు కొత్త సంవత్సరం ఉగాదిని అందరూ కూడా తమ ఫ్యామిలీతో కలిసి ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఏప్రిల్ పద్నాలుగున విషు పండుగను కూడా అంతే గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. తమిళనాడు, కేరళ అలాగే మలయాళంలో కూడా నూతన సంవత్సరాన్ని జరుపుకుంటారు. ఇది వీరికి సంప్రదాయ కొత్త సంవత్సరం అనే చెప్పాలి. ఇంకా భారతదేశంలోని కొన్ని ప్రదేశాల్లో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ రోజున కొత్త బట్టలు ధరించి ఫ్యామిలీతో ఎంతో సందడిగా గడుపుతూ ఉంటారు. ఇక ఈ పండుగ రోజును శ్రీ మహావిష్ణువుని అలాగే శ్రీకృష్ణుణ్ణి పూజిస్తూ ఉంటారు. సామాన్య ప్రజలతో పాటు సినీ సెలబ్రిటీలు కూడా ఎంతో గ్రాండ్ గా విషు పండుగను జరుపుకున్నారు. ప్రముఖ నటి పూర్ణ అలాగే పడమటి సంధ్యారాగం సీరియల్లో ఆద్యగా నటిస్తున్న ప్రీతి శర్మ తన ఫ్యామిలీతో కలిసి లేడీ సూపర్ స్టార్ కూడా ఈ పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. Happy Vishu and happy Tamil new year అని క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఇక పూజ రామచంద్రన్, మహానటి కీర్తి సురేష్, శరణ్య మోహన్, వంటలక్క అలియాస్ ప్రేమి విశ్వనాథ్ ఇలా మరికొంతమంది సినీ సెలబ్రిటీలు కొత్త సంవత్సరాన్ని ఎంతో గ్రాండ్ గా తమ ఫ్యామిలీస్ తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక దీనికి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ ను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.